Welcome to T18NEWS, మన ఛానల్ మన నేస్తం. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో ప్రైవేట్ టీచర్స్ అండ్ లెక్చరర్స్ గురుదక్షిణ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో సంఘం అధ్యక్షులు నారమల్ల విజయ్ కుమార్ మాట్లాడుతూ, ఫిబ్రవరి 27న జరిగే కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్లో జరిగే MLC ఎన్నికలకు తమ పూర్తి మద్దతు ప్రసన్న హరికృష్ణకేనని ఈ ఉమ్మడి జిల్లాలోని గురువుల పక్షాన నారమల్ల విజయ్ కుమార్ ప్రకటన చేశారు.
కరీంనగర్, మెదక్, నిజామాబాద్ మరియు ఆదిలాబాద్ జిల్లాల్లో పట్టభద్రుల ఎన్నికలు 27 తారీఖున జరగబోతున్నాయి. Private teachers and lecturers association అట్లాగే గురుదక్షిణ ఇంతకాలం కూడా అభ్యర్థుల కోసం ఆలోచన చేస్తూ ఉంటూ చివరికి మా సంఘం అంటే గోదావరిఖని, పెద్దపల్లి, మంథని, అట్లాగే మంచిర్యాల, చెన్నూరు వీటికి సంబంధించిన గురువులందరం కూడా ఇన్నాళ్ళు చర్చించుకొని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏ వ్యక్తి అయితే మనకు అందుబాటులో ఉంటాడు, మరి ఏ వ్యక్తి అయితే మన సమస్యని పరిష్కరిస్తాడు, ముఖ్యంగా ఈ ప్రైవేటు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వేతనాల సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, వీటిపైన ఎవరు స్పందిస్తే వాళ్ళకి ఓటు వేద్దామనే చర్చ ఇన్నాళ్ళు జరిగింది. అలాగే మేము అభ్యర్థులను కలిసాం. పోటీ చేస్తున్న అభ్యర్థుల లోపల మా సమస్యలు పట్టించుకుంటూ ముఖ్యంగా మా విద్యారంగానికి సంబంధించిన వ్యక్తి ప్రసన్న హరికృష్ణ గారు ఎవరైతే ఉన్నారో ప్రొఫెసర్ జాబ్కి రిజైన్ చేసి మరి మా సమస్యల కోసం పోరాడతామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కావున ఈ ఉమ్మడి కరీంనగర్ కావచ్చు, అట్లాగే ఉమ్మడి ఆదిలాబాద్ కావచ్చు, ఈ జిల్లాలకు సంబంధించిన ప్రైవేట్ గురువులందరూ కూడా మేము మద్దతుని ప్రసన్న హరికృష్ణ గారికి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళ తరపున నేను ఈ రోజున ఈ సంఘానికి అధ్యక్షుడిగా నారమల్ల విజయ్ కుమార్ అందరూ కూడా విన్నపం చేస్తున్నాను. మీరు ప్రసన్న హరికృష్ణ గారిని అధిక మెజార్టీతో గెలిపించి మరి పెద్దల సభకు పంపిస్తే మన సమస్యలు పరిష్కారం అవుతుందని చెప్పేసి మేము అనుకుంటూ thank you.